Welcome back Sairam. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం పి పావని దాతల చేత ఎనిమిది మందికి అయితే ఫుడ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాము. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ మనం ఎయిట్ మెంబర్స్కి అయితే చేసాము. ఈరోజు ఒక ఎనిమిది మందికి అయితే ఫుడ్ అయితే డొనేషన్ అయితే చేస్తున్నాం. ప్యాకింగ్ వీడియో అయితే చూపించబోతున్నా ఈరోజు, ఎలా ప్యాక్ చేస్తాం ఏంటి అనేది. సో మనం కూడా కొంచెం అప్డేట్ అయినాం అప్డేట్ అయితే అయ్యాము. ఇంతకుముందు లాగా కాకుండా మనం మనం కూడా కొన్ని తీసుకురావడం జరిగింది. ఏంటంటే ప్యాకింగ్ సంబంధించిన హాట్ బాక్సెస్ ఉంటాయి కదా, సో ఇలాంటి బాక్సెస్ తీసుకోవడం జరిగింది. దీనికి ఇంకో ప్రింటర్ తీసుకోవాలి. ప్రింటర్కి ఒక ట్వెల్వ్ థౌజండ్ అట్లా ఉంది. ఇప్పుడు బడ్జెట్ అంత లేదు, మ్యాక్సిమం ట్రై చేద్దాం. సో మనం ప్యాకింగ్కి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మనం సో ప్యాకింగ్ రైస్ తర్వాత పప్పు కర్రీ వేసినాం. ఈరోజు ప్యాకింగ్ మనం ఎయిట్ మెంబర్స్కి అయితే ఫుడ్. సో ఇలా మనం రైస్ ప్యాకింగ్ అయితే చేస్తాం. సో దీంట్లో ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. బాక్స్ ఈ పై కవర్ తీసుకొని డైరెక్ట్ తినేసేలాగా అయితే ఉంది. సో ఇలా మనం ఫుడ్ అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. చాలా వేడివేడిగా ఉంది అన్నం, చూస్తున్నారు కదా. సో ఇలా కర్రీ డైరెక్ట్ మనం ఇందులోనే కొంచెం చిక్కగా చేస్తున్నాం అన్నట్టు, అంటే వాటర్ వాటర్ కాకుండా కర్రీ మనం చిక్కగా చేసేసి దాంట్లోనే కర్రీ మనం ఇటు సైడ్కి వేసేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా ఈ మనం చేసే అన్నదానానికి ఏంటంటే ఈ ప్యాకింగ్కి అయ్యే ఖర్చు ఎక్కువ అన్నదానానికంటే, అట్లా ఉంది. ఇప్పుడు దీని కాస్ట్ ఎంతలైనా మనకి ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక ప్లేట్కి, అంటే అర్థం చేసుకోండి. ఇంకా వేరే చోట్ల అడిగితే వాళ్ళు సెవెన్ రూపీస్ ఒక్కొక్క టెన్ రూపీస్ చెప్పారు మనకి. సో కొంచెం తక్కువ దొరికే దగ్గర తీసుకొచ్చి ఇలా అయితే చేస్తున్నాం. ఒకరికైతే సరిపోతుందండి మనం వండే భోజనం. ఇప్పుడు ఇది ఎంతలేమన్నా పది మందికి అయితే పెట్టవచ్చు, కాకపోతే మనం ఎయిట్ మెంబర్స్కి అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాం. సన్నటి రైస్ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ప్లేట్లన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. ఇంకా కొంచెం కొంచెం వేసుకొద్దాం. ఇలా మనం ఫుడ్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. దీంట్లో కొంచెం తక్కువ ఉన్నాయి, దీంట్లో సో దీంట్లో చూస్తున్నారు కదా మనం ఎలా ప్యాకింగ్ చేస్తాం అనే దాని గురించి ఈ వీడియో. సో రైస్ అయిపోయింది. ఇంకా రైస్ ఇంకొక ఇంకో ఈజీగా టూ ఇద్దరికైతే పెట్టచ్చు, టూ మెంబర్స్కి ఈజీగా పెట్టచ్చు రైస్, ఇందులో ఉన్న రైస్. కానీ మనం ఏంటంటే ఎవరైతే నీట్ ఫుడ్ ఉన్నారో వాళ్ళకే చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వాళ్ళు లేరు ఇక్కడ ప్రజెంట్ అయితే. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తే ఈ ఫుడ్ సరిపోదు, అందుకే ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫుడ్ అయితే ఇస్తున్నాం. ఎయిట్ మెంబర్స్కి మేము డైలీ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం. సో పప్పు ఇలా మనం ప్రిపరేషన్ చేసి డైరెక్ట్ మనం ఇందులోనే ఇలా ఒక సైడ్కి వేసేస్తున్నాం. ఇలా ఇందులోనే మనం సైడ్కి పెట్టేస్తే ఇలా వాళ్ళకి డైరెక్ట్ కలుపుకొని తినేసి ఇలా మనం ఇది తీసుకువెళ్ళిన వెంటనే వాళ్ళు భోజనం చేసేస్తారు. ఇలా పట్టేసుకొని ఒక్కొక్క ఫస్ట్ ఒక్కొక్క గంట వేసుకుంటూ వెళ్దాం ఇలా. నెక్స్ట్ మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్లో వద్దాం. పప్పు చాలా టేస్ట్ ఉంటుంది, అందుకే మ్యాక్సిమం ఎవ్రీడే ఇదే ప్లాన్ చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ అన్నీ ఫిలప్ అయిపోయినాయి. ఇంకా పప్పు కూడా ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్కి అయితే రెడీగా ఉంది. సో ఇలా అయితే మనం ఫుడ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాం, చూస్తున్నారు కదా. సో ఎవరైనా ఫుడ్ డొనేషన్కి హెల్ప్ చేయాలనుకుంటే ఇలా మనం చేసే అన్నదానాలకి ఇది ఎయిట్ మెంబర్స్కి, ఇంకొక ఫిఫ్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ హండ్రెడ్ మెంబర్స్ కానీ మేము అన్నీ కూడా చేయగలం. సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. జై సాయిరామ్, thank you.